Hello everyone, welcome back to my channel Celina's Daily Blend. ఈరోజు అయితే నేను మీకు cloth hangers గురించి చెప్పాలనుకుంటున్నానండి. నేనైతే హౌస్ తీసుకున్న కొత్తలో ఈ balconyలో ఇలా cloth hangers అయితే పెట్టించుకున్నాను. చూస్తున్నారు కదా ఎలా పాడైపోయినాయో, ఇలా థ్రెడ్స్ అన్నీ చినిగిపోయినాయి అన్నమాట. నాకైతే 2100 పడిందండి పెట్టించుకున్నప్పుడు 2 years back. ఇప్పుడైతే 2 yearsకే పాడైపోయింది. మేము పెద్దగా వాడింది కూడా లేదు. చూసారు కదా, లోపల నెయిల్స్ అంతా సిలుం పట్టేసినాయి. ఈ మెటీరియల్ కూడా అంతా ప్లాస్టిక్ అండి. నేను ఆ టైంలో వాళ్ళని అడిగినప్పుడు ఇందులో వెరైటీస్ ఉంటాయి, వాళ్ళు నాకు అలా ఏం చెప్పలేదు. నార్మల్గా వచ్చేసారు, ఇంతని చెప్పారు, పెట్టేశారు. ఇప్పుడైతే ఇది చూడండి, ఇవైతే 5 mm థ్రెడ్ అంటండి. చాలా స్ట్రాంగ్గా ఉంది. నాకైతే ఇవి 7 feet rods వచ్చినాయి, 6 రాడ్స్ 3000 పడింది. ఇన్స్టలేషన్ కూడా అంతా వాళ్ళే చేశారు. థ్రెడ్ కూడా ఎంత డిఫరెన్స్ ఉందో, మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా డిఫరెన్స్ ఉంది. చాలా బాగా ఈజీగా ఉన్నదాన్ని తీసేసి ఈజీగా ఇన్స్టాల్ చేసేసారు వాళ్ళైతే. నేనైతే చాలా సాటిస్ఫై అయ్యాను. అంటే ఈ క్వాలిటీకి, అంటే వీళ్ళు చేసిన ఇన్స్టలేషన్ కానీ 3000లో రావడం అనేది చాలా అఫోర్డబుల్ ప్రైస్ అనే చెప్పొచ్చు. నాలాగా ఎవరికన్నా యూజ్ అవుతుంది అని చెప్తున్నాను. నాకైతే అనవసరంగా అప్పట్లో 2000 నేను వేస్ట్ చేసుకున్నాను అనిపించింది. వీళ్ళైతే ఒక 5 years warranty కూడా ఇచ్చారు. ఈసారి మీరు ఎప్పుడైనా ఇట్లా పెట్టించుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అని నేను చెప్తున్నాను. ఒక్కసారి ఇలాంటివి ఇట్లా మందంగా ఉండే థ్రెడ్స్ మాత్రమే మీరు పెట్టించుకోవడానికి ట్రై చేయండి. మూమెంట్ కూడా చాలా ఈజీగా ఉంది, చాలా ఫ్రీగా కదులుతూ ఉన్నాయి. మీలో ఎవరన్నా పెట్టించుకునేటప్పుడు ఈ విషయాన్ని అయితే గమనించుకొని ఇన్స్టాల్ చేయించుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.